నమస్కారం అండి. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ధనానికి అధిదేవత లక్ష్మీదేవి. ఆమెను ప్రసన్నం చేసుకుంటే మన ఇల్లు భోగభాగ్యాలతో సిరి సంపదలతో నిండిపోతుంది. మరి లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, శక్తి, అందము, సంతానోత్పత్తికి చిహ్నమని చెప్పుకోవాలి. మరి ఆ దేవత అనుగ్రహం కోసము కొన్ని ప అంటే కొన్ని పనులు చెయ్యాలని జ్యోతిష్ శాస్త్రము చెప్తుంది. లక్ష్మీదేవి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తే ధన సమస్యలు అంటూ ఏమీ రావు. పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను గీయండి, లేదా పాదముద్ర పటాలను కొనుక్కొని వాటికి పూజలు చెయ్యండి. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇంకా ఆ అమ్మవారికి నెయ్యి దీపము, తామర పువ్వులు, కొబ్బరికాయ మొదలైన వాటితో పూజించండి. అలా రోజు రెండు దీపాలను నెయ్యితో వెలిగించి పూజ చేయండి. తామర కాడలతో దీపాన్ని వెలిగించండి. శుక్రవారంలో మట్టి కుండల్లో తొమ్మిది ఒత్తులు పెట్టి నెయ్యి దీపాన్ని వెలిగించండి. దీంతో లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందని చెప్పుకోవచ్చు.